తలకాయ కూర చూస్తేనే గుటకలు వస్తున్నాయి కదా. జొన్న రొట్టెలకైతే అదిరిపోయే కాంబినేషన్ అండి. చాలా సింపుల్గా క్విక్గా ప్రెషర్ కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ తలకాయ ముక్కల్ని తీసుకుని బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్రెషర్ కుక్కర్లోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర మూడు కలిపి గ్రైండ్ చేసిన పేస్ట్ కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇందులోనే బాగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న తలకాయ ముక్కల్ని కూడా వేసేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పుని కూడా వేసి బాగా మిక్స్ చేయండి. ఇలా ఆయిల్లో ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత కారానికి తగ్గట్టుగా కారం పొడిని వేయండి. ఇక్కడ నేను మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కారం పొడి వేస్తున్నాను. మీరు మీ స్పైసీకి తగ్గట్టుగా చూసి కారం పొడిని వేసుకోవాలి. అలాగే టమాటో ముక్కల్ని కూడా వేసి టమాటాలు బాగా మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇందులోనే రెండు టీ స్పూన్ల వరకు ధనియాల పొడిని కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా చూసుకొని నీళ్ళను వేసుకోవాలి. అంటే ముక్కలు మునిగేంత వరకు నీళ్ళను వేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఆరు ఏడు విజిల్లు వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. టెన్త్, ఇంటర్, డిగ్రీ, బీటెక్ చదివి ఇంట్లో ఖాళీగా ఉండేవాళ్ళు, house wife, students, business mans, retired employees ఎవరైనా సరే ఇంట్లో కూర్చొని రోజుకు రెండు నుంచి మూడు గంటలు పనిచేస్తూ నెలకు ఇరవై నుంచి ముప్పై వేలు సంపాదించుకోవాలనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అండి. ఇది గవర్నమెంట్ సర్టిఫైడ్ కంపెనీ. మన చేతిలో ఉండే ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్ యూస్ చేస్తూ మనము డబ్బుల్ని సంపాదించుకోవచ్చు. అలాగే మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అన్ని క్లియర్గా అడిగి కనుక్కొని మీకు నచ్చితేనే మీరు జాయిన్ అవ్వండి.